Hello friends, welcome to my channel సినిమా కబుర్లు. ఫ్రెండ్స్, ఈ ఛానల్లో ఈ వీడియో ఫస్ట్ అనమాట. మీకు తెలిసే ఉంటుంది, రీసెంట్గా ఒక డైరెక్టర్ అయితే తన మూవీకి ఎవరూ రావట్లేదు, మినిమం 10 మెంబర్స్ కూడా రాలేదు అని చెప్పి అంత బాధపడుతూ చెప్పుతో అయితే కొట్టుకున్నారు. సో ఆ మూవీ ఎప్పుడు వచ్చిద్దా అని చెప్పి ఎదురు చూశాను. లాస్ట్కి ఓటీటీలో అయితే రిలీజ్ అయింది. ఆ మూవీ గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. దీని పేరు వచ్చి TribanadhariBarbarik అండి. డైరెక్టర్ పేరు వచ్చేసి మోహన్ శ్రీవాస్తవ్ గారు. ఇందులో యాడ్ చేసిన వాళ్ళు వచ్చేసి సత్యం రాజేష్ గారు, సత్యరాజ్ గారు, వీళ్ళిద్దరు కూడా మెయిన్ లీడ్గా చేశారు. సో ఈ మూవీ ఓవరాల్గా నాకు ఎలాగ అనిపించింది అనేది మీతో పంచుకోవటానికి ఈ రివ్యూతో అయితే మేము ముందుకు వచ్చాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఛానల్ కదా, కొంచెం రీచ్ అయితే ఉండదు. సో మీరే ఈ ఛానల్ని పుషప్ అయితే చేయాలి. మీరు ఏ వీడియో అయితే కావాలనుకుంటున్నారో వాటి మీద వీడియోలు చేయటానికి అయితే ట్రై చేస్తాము, మ్యాక్సిమం మూవీకి సంబంధించింది. సో అయితే మనం ముందుకు వెళ్దాం. సో ఈ మూవీ నాకు ఎలా అనిపించింది అంటే ఓవరాల్గా మూవీ అయితే నాకు బాగుంది ఫ్రెండ్స్. అదే సారు అప్పుడు కొట్టుకున్నట్టు మంచి కంటెంటే ఉంది, కొంచెం మిస్టీరియస్గా ఉంటుంది. సో ఆ మిస్టరీ కూడా కొంచెం బాగానే హోల్డ్ చేశారు అనిపించింది. కాకపోతే అక్కడక్కడ కొంచెం క్లమ్జీనెస్గా అనిపించింది, అంటే ఎటెటో పోతూ ఉంటుంది, మనకి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. సో అది కొంచెం ప్రాపర్గా అనిపించలేదు స్క్రీన్ ప్లే అక్కడక్కడ. సో మొత్తం ఓవరాల్గా లాస్ట్ ఎండింగ్ దాకా చూస్తే కనుక కొంచెం మంచి సాటిస్ఫై ఫీలింగ్ అయితే వస్తుంది ఖచ్చితంగా. డైరెక్టర్ గారు మంచి పాయింట్ తీసుకున్నారు, బాగా ఎగ్జిక్యూట్ చేశారు. ఇంకొకటి ఇక్కడ మధ్య మధ్యలో కొంచెం మైథాలజీ టచ్ అవ్వటానికి ట్రై చేశారు, కొంచెం అది నాకు వర్కౌట్ అయినట్టు అనిపించలేదు. ఆ బార్బరిక్ అనే క్యారెక్టర్ని ఇంక్లూడ్ చేసి దాని ద్వారా కథనైతే నడుపుదాం అన్నట్టు చూశారు. సో అది నాకైతే పెద్ద వర్కౌట్ అయినట్టు అనిపించలేదు. ఓవరాల్గా అయితే మూవీ అయితే చాలా చాలా అంటే చాలా కాదు, మామూలుగా మరీ తీసి పడేసే మూవీ కాదు, వన్ టైం వాచబుల్. ఖచ్చితంగా చూడండి. ఆ డైరెక్టర్కి మన సపోర్ట్ అనేది ఇద్దాం. ఇంకోటి సార్, మీరు డైరెక్టర్ అనేవాళ్ళు చాలా గొప్ప సినిమా ఇండస్ట్రీకి సంబంధించి, ఎందుకంటే అందరినీ నడిపించే రథసారథి డైరెక్టర్ గారు. సో అలాంటి డైరెక్టర్ చెప్పుతో కొట్టుకోవటం అలాగా అనేది చాలా రాంగ్ అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మీరు ఎంత ఎమోషనల్గా చెప్పినా ఎవరైనా కానీ సింపతి కోసం చేస్తున్నారు అన్నట్టే వస్తుంది ప్రతి చోట, నేనున్న ప్రతి చోట కూడా. సో డైరెక్టర్ అంటే ఈ ఒక్క సినిమాతోనే ముడిపడలేదు, ఇంకా ఇంకా చేస్తారు కంపల్సరీ మూవీస్ అనేవి. ఈ సినిమా వర్కౌట్ అవ్వకపోతే ఇంకో సినిమాలో, ఇంకో సినిమా వర్కౌట్ అవ్వకపోతే ఆ తర్వాత సినిమాలో అలా ప్రూవ్ చేసుకోవాలి. కానీ ఇలాగా చెప్పుతో కొట్టుకోవడం అనేది చాలా బాధాకరం అండి. ప్లీజ్ దయచేసి అలా చేయకండి ఎవరో కూడా. ఎవరి లైఫ్ కూడా ఒక్క సినిమాతో అనేది ఆగిపోదండి. ప్రయత్నం చేస్తే ఇంకో సినిమా వస్తుంది, ఇంకా ప్రయత్నం చేస్తే ఇంకో సినిమా వస్తుంది. సో ఇది ఆలోచించి ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. మనం తీసిన మంచిదే కావచ్చు, కాకపోతే అందరూ మైండ్ సెట్ ఒకేలాగా ఉండదు, అన్ని సినిమాలు ఒకేలాగా ఆడవు. చాలా బాగున్న సినిమాలు అండర్ రేటెడ్గా మిగిలిపోవటం మనం చూస్తూనే ఉంటున్నాం. కానీ నిజంగా ఇప్పుడు మనం వెళ్ళి చూస్తేనే కదా ఆ మూవీ ఎలాగుంది, బాగుందో బాగాలేదో తెలిసేది. సో డైరెక్టర్ గారు కూడా చెప్పింది అదే, బాగుందో బాగోలేదో చెప్పటాకైనా రండి థియేటర్కి అని చెప్పి అప్పుడు చాలా ఎమోషనల్ అయ్యారు. నిజంగా అయితే మూవీ అయితే ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా, మీకు నచ్చిద్దని చెప్పి ఆశిస్తున్నాను. ఓవరాల్గా మీకు నచ్చిందా లేదా అనేది కిందకు వచ్చి కామెంట్ పెట్టండి ఈ వీడియో కింద. నెక్స్ట్ ఇంకో మంచి రివ్యూతో అయితే మేము ముందుకు వస్తాను. మన ఛానల్ కొత్తది కాబట్టి రీచ్ ఉండదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా మన వీడియోస్ పంపించండి. Thank you, bye bye, జై హింద్.